అనా నమస్తే అనా, అనా మంత్రి గారు నమస్కారం అండి, ఎమ్మెల్యే పోయి సార్ నమస్తే సార్. ఇవన్నీ మీరు వింటూనే ఉంటారు కదా. ఇప్పుడు ఒక విషయం చెప్పనా మీకు? తెలంగాణ ప్రాంత ప్రజలారా, తెలంగాణలో భారీగా అవినీతి జరుగుతున్నది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలియకుండా జరుగుతున్న ఈ అవినీతి, ప్రతి అవినీతి వెనుక ఒక్కొక్క మంత్రి ఉన్నాడు. బుడిది స్కామ్ కావచ్చు, ఇసుక స్కామ్ కావచ్చు, లేకపోతే భూములకు సంబంధించి ప్రభుత్వ భూముల ఆక్రమణ కావచ్చు, ఇంకోటి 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 కావచ్చు, ఏదైనా జరగని మొత్తానికి మాత్రం పూర్తి స్థాయిలో కూడా ప్రతి స్కామ్లో కూడా మంత్రి మంత్రులు ఉన్నారు. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నా అంటే, మంత్రుల కమిషన్ చిట్టా అన్నీ మా దగ్గర ఉన్నాయి, కార్యకర్తల దగ్గర కూడా కమిషన్లు తీసుకుంటున్నారు. కాంగ్రెస్ అవినీతిపై మాట్లాడితే అవినీతే సిగ్గుపడుతుంది. కోమటిరెడ్డి మాట్లాడుతుంటే నోట్లో పైప్ పెట్టాలి. కృష్ణా జలాలను చంద్రబాబు ఎత్తుకపోతున్నాడు. మోడీ చంద్రబాబుకు ఉత్తమ్ భయపడుతుండు. స్వార్థం కోసం తెలంగాణకు అన్యాయం చేస్తుండ్రు. శ్రీరామ్ సాగర్ నీళ్లపై చర్చిద్దాం రా. ఉత్తమ్ రెడ్డికి సవాల్. తొమ్మిదేళ్లుగా చంద్రబాబును అడుగు పెట్టనీయలే, ఒక్కసారి వస్తే తన్ని తరిమేశాం. రాష్ట్రం కోసం బీఆర్ఎస్ దేనికైనా సిద్ధం. తెలంగాణ భవన్లో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. రైట్, ఇక్కడ విషయం ఏంది అంటే మంత్రుల కమిషన్ల చిట్టా, ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క రకంగా అవినీతికి పాల్పడుతున్నాడు. దీన్ని ఈ రాష్ట్రానికి సంబంధించిన ఇంటెలిజెన్స్ వ్యవస్థ లేదా కాగ్ నివేదిక వస్తుంది కదా త్వరలో, కాగ్ నివేదికలకు కూడా చాలా పొందుపరుచుంది. ఈ తెలంగాణలో ఎన్ని వేల కోట్ల రూపాయల అవినీతి జరుగుతుంది అనేది కూడా తెలుస్తుంది. మంత్రి పదవి ఊరికే రాలే, ఊరికే మంత్రి పదవి రాలే, మీకు గుర్తుందో లేదో, మంత్రి పదవి ఊరికే రాలే, మంత్రి పదవి ఊరికే చేయట్లే. నీకేదైనా బిల్లు చెల్లింపు కాలేదా, దాంట్లో ఎంత కమిషన్ ఇస్తావో చెప్పు. ఒక మంత్రి గారి భార్య ముప్పై పర్సెంటేజ్ తీసుకుంటున్నది కాంట్రాక్టర్ల దగ్గర నుంచి అనే ఆరోపణలు విన్నారు. దాంతోపాటు మొన్నటి మొన్న బూడిద స్కామ్ అనేది పాడి కౌశిక్ రెడ్డి ఆరోపణ, ఆ తర్వాత ఇసుక స్కామ్ అనేది చూసారు. ఇక్కడ కాంట్రాక్టర్ల దగ్గర పూర్తి స్థాయిలో కమిషన్ల తీరు చూసారు. దాంతోపాటు ప్రాజెక్టులకు సంబంధించి టెండర్ల విషయంలో చూస్తారు, విదేశాల నుంచి దేశానికి సంబంధించిన పెట్టుబడుల విషయంలో చూస్తారు. ఇలా రకరకాలుగా కూడా అన్ని స్కామ్ల విషయాలు తెలంగాణ సమాజం చూస్తున్నది. అంటే తెలంగాణలో ఎంత దారుణంగా కూడా దోపిడీ జరుగుతుంది అని చెప్పడానికి సజీవమైన సాక్ష్యాలు అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే మంత్రుల కమిషన్ల చిట్టా ఇప్పటికి కాకపోతే తెలంగాణ ప్రాంత బిడ్డలకి ఎప్పటికైనా తెలుస్తాయి. కానీ వేల కోట్ల రూపాయలను బకాసుర్లు భూ బకాసుర్లు అయి తింటున్నారు. ఇప్పటికే మంత్రి పొంగులేటి మీద అదే ప్రా అదే జిల్లాకు సంబంధించి లేదా పక్క జిల్లాలకు సంబంధించి అదే పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల బాహుటా తిరుగుబాటు అయింది. దాంతోపాటు అన్ని కాంట్రాక్టులు అతనికే ఎందుకన్నా లొల్లి మొదలైంది, మాకేమి ఇయ్యరా అంటూ కూడా దక్షిణ తెలంగాణ సంబంధించిన ఓ మంత్రి కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇంకో ప్రాజెక్ట్ వస్తా అంటే కూడా ఆయన్నే వస్తున్నాడని మరికొంతమంది ఆందోళన వ్యక్తం చేసిళ్ళు. అంటే ఎంత దారుణమైన పరిస్థితి ఉన్నది అనేది తెలంగాణలో చూస్తే మీకే అర్థమైపోతుంది. ఇక దీంతో పరిస్థితి ఇంకొక.